మీరు ఏదైతే మైండ్లో ఆలోచిస్తారో అదే యూనివర్స్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది. Thoughts become action, action become habits, habits creates your character, character creates your destiny అన్నారు. అవునా కదా? మీ అలవాట్లు మారితే నీ క్యారెక్టర్ మారుతుంది, నీ క్యారెక్టర్ మారితే నీ వ్యక్తిత్వం మారుతుంది, నీ వ్యక్తిత్వం మారితే నీ డెస్టినీ కూడా మారుతుంది అన్నారు. సో ఎవరైతే సరే మీ ఆలోచన విధానం మార్చుకోవాలి, మీ భావాలు మార్చుకోవాలి. ఎస్, నేను చేయగలను, I can do it, I'm the best, I'm successful person, I'm great, I'm number one. ఇలా పాజిటివ్గా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అవునా కదా? సో కంపల్సరీ మనం ప్రతిరోజు కొత్త స్కిల్స్ అనేది నేర్చుకుంటూ ఉండండి. ఈ లైఫ్ స్కిల్స్కి వచ్చిన తర్వాత సో మనం తెలుసుకున్నాం కదా, ఏఎస్కే యాటిట్యూడ్ తెలుసుకున్నాం, స్కిల్స్ తెలుసుకున్నాం, గెయిన్ నాలెడ్జ్ తెలుసుకున్నాం, ఎంప్లాయ్మెంట్ స్కిల్స్. సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చూసుకుంటే జాబ్స్ అనేవి చాలా ఉన్నాయి. 50,000 జీతం ఉంది, 5 లక్షల జీతం ఉంది, ఉందా లేదా? 50,000 జీతానికి ఎంతమంది అప్లై చేస్తున్నారు, 5 లక్షల జీతానికి ఎంతమంది అప్లై చేస్తున్నారు? ఫ్రెండ్స్ ఒకసారి ఆలోచించండి. 50,000 జీతానికి లక్షల మంది అప్లై చేస్తారు, కానీ 5 లక్షల జీతానికి వందల మంది అప్లై చేస్తారు. జనరల్ మేనేజర్ వాళ్ళకే 5 లక్షల జీతం ఉంటుంది, కానీ అక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. 50,000 జీతానికి లక్షల మంది అప్లై చేస్తారు, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, కానీ దాన్ని ఎవరు ఆలోచించడం లేదు. నీకు జీతం ఎంత కావాలి చెప్పండి, ఎంత కావాలి జీతం? ఎగ్జామ్ ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఎందుకోసం చదువుతున్నారు? క్లారిటీ ఉందా? ఎందుకోసం చదువుతున్నారు? 50+. ఓకే, ఇప్పుడుండే జనరేషన్కి 15,000 ఏం సరిపోవు అనమాట. ఓకే, నీకు
15 కాదు, I mean 50, 50, 50K.
50,000, అదే 50K సరిపోవు. ఓకే, ఎందుకంటే ఇప్పుడుండే డైలీ అలవెన్సెస్ అనేది పెరుగుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి 50K దేనికి సరిపోవు. నేను ఎందుకు చెప్తున్నానంటే నువ్వు 50,000 జీతం కోసం కాదు, నీ కింద పనిచేసేవానికి 1,00,000 రూపాయలు జీతం ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటున్నా నేను. అది మీ గోల్ పెట్టుకోవాల్సింది, చిన్న చిన్నవి కాదు. సో సచిన్ దేనికి ఫేమస్?
క్రికెట్.
అవునా కదా? ధోని దేనికి ఫేమస్?
క్రికెట్.
తిరుపతి దేనికి ఫేమస్?
గుండు కొట్టించుకోవడానికి.
అవునా కదా? నువ్వు దేనికి ఫేమస్? ఈరోజు ఇంటికి వెళ్ళి పడుకునే ముందు నేను దేనికి ఫేమస్ అనేది ఆలోచించండి ఒక్కసారి. అప్పుడు నీలో ఇంకొక వ్యక్తి ఉంటాడు కదా, రోజుకి 5 నుంచి 10 నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోవాలన్నమాట. సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి మనం అందరం. ఎప్పుడైతే సెల్ఫ్ మోటివేట్ అవుతామో నీలో ఇంకొక అద్భుతమైన వ్యక్తి ఉంటాడు, అతన్ని షైనింగ్ చేస్తే బయటకు వస్తాడు. సో మనం డిమోటివేట్ అవ్వకుండా సెల్ఫ్ మోటివేషన్ మనకు మనమే చేసుకోవాలి ప్రతిరోజు. సో ఈ నాలెడ్జ్ అనేది పెంచుకుంటూ ఉండాలి. సో సార్ చెప్పినట్టుగా మనము లైఫ్ స్కిల్స్లో వచ్చేసి థింకింగ్ స్కిల్స్ ఉన్నాయి, ఎమోషనల్ స్కిల్స్ ఉన్నాయి, ఎఫెక్టివ్ స్కిల్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉంది, డిసిషన్ మేకింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి లీడర్షిప్ స్కిల్స్ అంటాం. సో మార్నింగ్ మనం చెప్పుకున్నట్టుగా లీడర్ అంటే ఎలా ఉండాలి? నడిపించేవాడే ఉండాలి, దారి తెలిసిన వాడే ఉండాలి, ముందు వెళ్ళేవాడే ఉండాలి. సో లీడర్ వచ్చేసరికి చెడు విషయం.